ZB9NEWS కి స్వాగతం. రక్తదానం చేయడం ద్వారా మరొకరికి జీవనాధారం లభిస్తుందని రామగుండం పోలీస్ కమిషనర్ అంబర్ కిషోర్ ఝా తెలిపారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించి మాట్లాడారు. పోలీస్ అమరవీరుల వారోత్సవాలలో భాగంగా రక్తదాన శిబిరాన్ని నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. పోలీస్ అమరవీరులను స్ఫూర్తిగా తీసుకొని యువత ముందుకు రావాలని కోరారు. ఈ సందర్భంగా పెద్దపల్లి డీసీపీ కరుణాకర్, గోదావరిఖని ఏసీపీ రమేష్, సిఐలు ఇంద్రసేనారెడ్డి, రవీందర్ తో పాటు నగరానికి చెందిన స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, యువకులు పెద్ద ఎత్తున రక్తదానం చేశారు. సేకరించిన రక్తాన్ని మంచిర్యాల జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా తలసేమియా వ్యాధిగ్రస్తులకు అందించనున్నారు.
పోలీస్ కమెమరేషన్ డే సందర్భ మెగా రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథి వచ్చినటువంటి మన సిపి సార్ గౌరవ అంబర్ కిషోర్ ఝా సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. అదేవిధంగా మన పెద్దపల్లి డీసీపీ సార్ కరుణాకర్ సార్ని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాము.
స్టడీ ఎంత చేసారు? ప్రెసెంట్ ఏం చేస్తారు?
మంచి పర్లేదు.
కావాల్సిందిగా మన సిపి సార్ను కోరుతున్నాను.
అందరికి
సీను వెనక కొరకు సీను.
మీ అందరికీ తెలవాలి, ఈ మార్టియర్స్ డే తర్వాత ఒక వారం వరకు మనము ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నాము. కొంతమంది పోలీస్తో సహా పాత పరిచయం ఉన్న వాళ్ళకి తెలియ ఉంటుంది. కానీ 1959లో, అంటే ఈ రోజు నుంచి దాదాపు 70 years plus, 75 years, 40 plus 20, 65 years ముందు 21st అక్టోబర్కి 10 మంది వీర జవాన్లు వాళ్ళు ఒక డిఫెన్స్ డ్యూటీగా వెళ్తున్నప్పుడు వాళ్ళ మీద దాడి చేసి, ఎంబుష్ చేసి, చైనీస్ ద్వారా, చైనీస్ ఫోర్సెస్ ద్వారా వాళ్ళకి దాడి చేసి హత్య చేయడం జరిగింది. ఆ మార్టియర్స్కి గుర్తుపెట్టి మేము ప్రతి సంవత్సరం 21st అక్టోబర్కి మార్టియర్స్ వీక్ సెలబ్రేట్ చేసి, ఆ వీక్, ఆ డే నుంచి ఒక వారం వరకు, 10 రోజు వరకు పబ్లిక్ గురించి పోలీస్ ఏ విధంగా ఫ్రెండ్లీగా, ఏ విధంగా వాళ్ళకి అలసి కలిసి ఉంటారు, అది ప్రోగ్రామ్ కండక్ట్ చేసి మేము దగ్గరికి వెళ్తున్నాము. మాకు ఏసీపీ గారు, డీసీపీ గారు చాలా మంచి చెప్పారు. రొటీన్ డ్యూటీతో సహా ఈ అన్ని పని అడిషనల్గా ఉంటుంది, కానీ మేము ఈ పనికి అడిషనల్గా చూడట్లేము. ఈ పని మాకు చాలా దగ్గర. ఎందుకు ఒక సంవత్సరం లాస్ట్ ఇయర్ ఎంతమంది పోలీస్ ఆఫీసర్స్ అందరు మార్టియర్స్ అయ్యారు, వాళ్ళకి గుర్తుపెడుతూ ఈ ఇంతకు ముందు 50 ఇయర్స్ నుంచి జరిగిన ఈ డెమోక్రటిక్ డిఫెన్స్లో పోలీస్ కాంట్రిబ్యూషన్ గుర్తుపెట్టి మేము భవిష్యత్తులో చాలామంది మీరు ఈ గ్రూప్లో ఉన్న ఆఫీసర్స్ అంటే మనిషి కూడా పోలీస్ ఆఫీసర్స్కి కూడా ఉంటారు. మీరు చాలామందికి ఇష్టం ఉంది, తయారీ చేస్తున్నారు. అందరికీ ఎంకరేజ్మెంట్ గురించి ఇది ప్రోగ్రామ్ ఉంది.
బ్లడ్ డొనేషన్ క్యాంప్ మనము పబ్లిక్ గురించి చేస్తున్నాము. కానీ నా రిక్వెస్ట్ ఉంది, ఇక్కడ బ్లడ్ కలెక్షన్ చేసిన వాళ్ళు అందరు అధికారులతో దయచేసి మా చేసిన రక్తదానం సరిగా బ్లడ్ బ్యాంక్కి వెళ్ళాలి. చాలాసేపుగా మనము చేసిన బ్లడ్ దానం, రక్తదానం ప్రాపర్ టెక్నికల్గా ప్రికాషన్స్ తీసుకోలేకపోతే అది ఖరాబ్ అయిపోతుంది, నష్టం అవుతుంది. సో నా రిక్వెస్ట్ ఉంది, దయచేసి మంచిగా ఫ్రీజర్లో పెట్టి ఇమీడియట్గా ఈ అన్ని బ్లడ్ బ్యాంక్కి షిఫ్ట్ చేయండి. మీ అందరికీ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకు, అందరు యూతులకు చాలా చాలా welcome. మీ అందరూ ఇదే విధంగా మన ఏసీపీ గారు, మన ఇన్స్పెక్టర్ గారితో కలిసి మీ బాధ్యత కూడా ఉంది. సిటిజన్ బాధ్యత తీసుకుంటే మన ఏరియా ప్రశాంతంగా ఉంటుంది. పోలీస్తో సహా మీరు కూడా యూనిఫామ్లో మేము ఉన్నాము, మఫ్తీలో అంటే సివిల్ క్లాత్లో మీరు ఉన్నారు. కానీ ఇద్దరు కలిసి శాంతి భద్రత పరిరక్షణ గురించి మనము ఈరోజు మళ్ళీ ఒక డిసిజన్ తీసుకోవాలి. మనము అందరు కలిసి హామీ ఇవ్వాలి. Thank you one and all.